జిల్లా పోలీసు కళ్యాణ మండపంలో ప్రకాశం జిల్లా S P Shri A R దామోదర్ I P S గారు నగరంలోని హిజ్రాలతో వస్తున్న సమస్యలపై సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ హిజ్రాలు ఎదుర్కొంటున్న సామాజిక వివక్ష, అణచివేత నుండి సగర్వంగా సభ సమాజంలో తల ఎత్తుకొని బ్రతకాలని ఎస్పీ గారు హిజ్రాలకు ఉద్బోధించారు. కొందరు హిజ్రాలు చేస్తున్న బలవంతపు వసూళ్లు, అసాంఘిక కార్యకలాపాల వలన సభ్య సమాజంలో హిజ్రాలను చిన్నచూపు చూస్తున్నారని, అటువంటి పనులను మానుకుంటే హిజ్రాలు కూడా సభ్య సమాజంలో సగౌరవంగా జీవించగలుగుతారని ఎస్పీ గారు వారికి హితబోధ చేశారు. హిజ్రాలు గ్రూపులుగా విడిపోయి శాంతి భద్రతల సమస్యను కల్పించడం, వ్యాపార సంస్థల ప్రారంభోత్సవాలలో బలవంతపు వసూళ్లకు పాల్పడడం, భిక్షాటన పేరుతో అశ్లీలమైన దుస్తులను తొలగించడం వంటి పనుల వలన హిజ్రాల ఆత్మగౌరవం దెబ్బతింటుందని ఎస్పీ గారు పేర్కొన్నారు. వారు ఇటువంటి సంఘ వ్యతిరేక కార్యక్రమాలను మానుకొని వృత్తులను, ప్రత్యామ్నాయ జీవన ఉపాధి మార్గాలను అన్వేషించాలని హితబోధ చేశారు. హిజ్రాల సంస్కరణ కోసం ఓవైపు చర్యలు తీసుకుంటూనే ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, శాంతి భద్రతలకు విభాగం కలిగించే పనులను సహించబోమని హెచ్చరించారు. హిజ్రాల జీవన ప్రమాణాలు పెంచడానికి ప్రభుత్వ పథకాలు, రాయితీలు వారికి వర్తింపజేసేలా ప్రభుత్వ శాఖలతో మరియు సంబంధిత మంత్రి గారితో మాట్లాడి చర్యలు తీసుకుంటానని జిల్లా ఎస్పీ హామీ ఇచ్చారు. అలానే సంబంధిత శాఖ మంత్రి వర్యులు శ్రీ డోలా బాలవీర ఆంజనేయులు గారు కూడా హిజ్రాల జీవన ప్రమాణాలు పెంచడానికి రేషన్, పెన్షన్, డ్వాక్రా గ్రూపులు మరియు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి లోన్లు ప్రభుత్వం తరపున తెలియజేశారు. ఒక జిల్లా స్థాయి పోలీస్ అధికారి తమను అమ్మ అని సగర్వంగా పలకరించడం, తమ సమస్యలను సానుకూలంగా విని పరిష్కార మార్గాలు సూచించడం తమ జీవితాలలో ఇదే మొట్టమొదటిసారి అని తమ చప్పట్లతో హర్షం వ్యక్తం చేశారు. ఎస్పీ గారి సూచనల మేరకు తాము ఈ రోజు నుంచి పరివర్తన చెంది లైంగిక అసాంఘిక కార్యకలాపాలు మానుకుంటామని, ప్రత్యామ్నాయ ఆదాయ వనరుల వైపు అడుగులు వేస్తామని హిజ్రాలు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో A R additional S P Ashok Babu, Ongole D S P Srinivasarao, A R D S P Chandrasekhar, S B inspector Raghavendra, Ongole rural C I Srikanth Babu, Singarayakonda C I Hazrathaiah, Ongole taluka C I Ajay Kumar, ఆర్ఐలు రమణారెడ్డి, సీతారామరెడ్డి మరియు ఎస్ఐలు పాల్గొన్నారు.